హాయ్ అండి, అందరికీ నమస్కారం. Telugu stories by జ్యోతి ఛానల్కి స్వాగతం. ఏకాంత ఆ రాత్రి 71వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. ఇప్పుడే నన్ను పిలిచాడు, ఇక్కడే ఉన్నాడు, ఆడే నన్ను తీసుకొచ్చి ఇక్కడ కట్టేశాడు. మరి ఫోన్ చేయడం ఎందుకు? ఫోన్ కోసం వెతుకుతున్నాడా? ఫోన్ కోసం వెతికితే ఫోన్ నా పక్కన ఎందుకు ఉంటుంది అని అనుకుంది ప్రణయ. ఏమీ అర్థం కావడం లేదు తనకు. మళ్ళీ ప్రణయ అంటూ గట్టిగా పిలిచాడు ప్రణవ్. ఆ భవంతిలో ఎవరూ లేనట్లుగా అనిపిస్తోంది. కానీ తన ఆశని వదలకుండా అలాగే ముందుకు సాగుతూ ఉన్నాడు ప్రణవ్. ప్రణయ ఫోన్ రింగ్ అవుతుంది. కానీ అది చాలా చిన్నగా, ఆ గది లోపలికి వస్తే మాత్రమే వినిపించే అంత చిన్నగా. ప్రణవ్ గొంతు అంతకంతకు తనకు దగ్గరగా వస్తూ ఉంది. ప్రణయ గుండె వేగం పెరిగిపోయింది. ప్రణయ దగ్గరికి వచ్చేసరికి నిశ్శబ్దంగా ఉన్న ఆ భవంతిలో అంత చిన్న రింగ్టోన్ కూడా తనకు వినిపించింది లీలగా. వెంటనే ఆ గది వైపుకు అడుగులు వేశాడు ప్రణవ్. చిన్నగా లైట్ కనిపిస్తూ ఉండడంతో తన ఫోన్ లైట్ అటువైపుకు వేశాడు. చైర్లో ప్రణయ కనిపించింది. ప్రాణం లేచి వచ్చింది ప్రణవ్కి. లైట్ గది అంతా వేసి చూశాడు. ఎక్కడా ఎవరూ కనిపించలేదు. తనను ఇక్కడ కట్టిపడేసి వెళ్ళారు అని అర్థమైంది ప్రణవ్కి. మరొకసారి అంతా పరికించి చూశాడు. ఎవరూ లేరని నిర్ధారణ చేసుకున్న తర్వాత శివ ప్రణయ కనిపించింది. ఇక్కడ ఎవరూ లేరు, ఎలాంటి ప్రమాదమూ లేదు. నువ్వు బయట జాగ్రత్తగా ఉండు. నాకు తెలిసి వాళ్ళు బయటికి వెళ్ళినట్లు ఉన్నారు. ఏ క్షణంలోనైనా రావచ్చు. నువ్వు కార్ దిగి అక్కడే ఎక్కడో చాటుగా నిల్చుని ఎవరైనా వస్తే చూసి నాకు ఫోన్ చేయి. ఆలోపు నేను ప్రణయను బయటికి తీసుకొస్తాను అని చెప్పాడు శివకి ప్రణవ్. సరే అని చెప్పి శివ కార్ దిగి ఒక పక్కగా వెళ్ళి నిలుచుని ఎవరైనా వస్తారేమో అని ఎదురుచూస్తూ ఉన్నాడు. ప్రణయ ముందుకు వెళ్ళి నిలుచున్నాడు ప్రణవ్. కళ్ళల్లో అగ్ని జ్వాలలు రగిలిస్తూ ప్రణవ్ని చూస్తూ ఉంది ప్రణయ. తన కోపం చూస్తుంటే ఇప్పుడు తను ఏం చెప్పినా నమ్మేలా అనిపించలేదు ప్రణవ్కి. ఒకవేళ ప్రణయ కట్లు విప్పితే తన వెంట వస్తుంది అన్న నమ్మకం కూడా కుదరడం లేదు ప్రణవ్కి. అందుకే ముందు విషయం అంతా చెప్పి తనను ఒప్పించి ఆ తర్వాత కట్లు విప్పాలని అనుకున్నాడు ప్రణవ్.
వెంటనే ప్రణయ నోటికి ఉన్న కట్టును విప్పేశాడు. అదే గుడ్డతో నా మెడ చుట్టూ కట్టి ఉరితీసి చంపు. ఎందుకు నన్ను ఇంతలా బాధ పెడుతున్నావు? అసలు నువ్వు నా జీవితంలోకి రాకుండా ఉండి ఉంటే ఎంత బాగుండేది. కనీసం ఆ రాత్రి నీతో కలవకపోయినా నా జీవితంలో ఇన్ని ఆటుపోట్లు ఉండేవి కావు. నేను నీకు మాత్రమే సొంతం అనుకొని వేరే ఎవరిని నా జీవితంలోకి రానివ్వకుండా నీకోసమే ఉంటూ ఉంటే నువ్వు మాత్రం నన్ను ఇంతలా వేదనకు గురి చేస్తావా? ఇంకా అనుమానం వస్తుంది. నువ్వే రాకేష్ను కూడా చంపి ఉంటావు. అలా అయితే ఒంటరిదాన్ని అవుతాను, తొందరగా దక్కించుకోవచ్చు అని అనుకొని ఉంటావు. నా చుట్టూ ఎవరూ లేకుండా అందరినీ నువ్వే చంపేసి ఉంటావు. ఎవరూ లేని అనాథను చేస్తే నేను నీకు సొంతం అయిపోతానని కుట్ర పన్ని ఉంటావు. చివరికి విశ్రుతను కూడా వదలలేదు కదరా నీచుడా అంటూ తిట్టింది ప్రణయ ప్రణవ్ని. ప్రణయ ముందు మోకాళ్లపై కూర్చొని తను అంటున్న మాటలను భరించలేనట్లుగా తన వైపు చూస్తూ, నా కళ్ళల్లోకి చూడు, ఆలోచనలు అన్నిటినీ పక్కకు పెట్టి కేవలం నా కళ్ళల్లోకి మాత్రమే చూడు. నేను నీకు అలా కనిపిస్తున్నానా? నా స్వార్థం కోసం నేను నిన్ను ఇన్ని బాధలకు గురి చేస్తానా? నీ జీవితంలో రాకేష్ లేడు కాబట్టి ఇక ఒంటరిగా ఉండాల్సిన అవసరం ఏంటి అనుకుని నిన్ను నా సొంతం చేసుకోవాలనుకున్నాను. కానీ నువ్వు అనుకున్నంత నీచుణ్ణి కాదు ప్రణయ. ఎంతలా ప్రేమించాను, నా గురించి ఇంత నీచంగా ఆలోచించాలని ఎలా అనిపిస్తోంది నీకు? నాకు తెలుసు, విశ్రుతకు ప్రమాదం ఉంది అనగానే నీ మెదడు పనిచేయడం మానేసింది. తల్లి మనసు అన్ని వైపులా చూస్తూ తల్లడిల్లిపోతూ అందరినీ అనుమానిస్తూ ఉంది. చుట్టూ ఉన్న పరిస్థితులు కూడా నా మీద నీకు అనుమానం కలిగించేలాగా ఉన్నాయి. నీ పరిస్థితిని నేను అర్థం చేసుకోగలను. కానీ ప్రణయ, కాస్త ప్రశాంతంగా ఉండు. అన్నిటినీ పక్కకు పెట్టి నన్ను చూస్తూ ఆలోచించు. నేనే ఈ పని చేశానని నీ మనసు చెప్తుందా? చుట్టూ ఉన్న పరిస్థితులు సాక్ష్యాలు కాదు, నీ మనసు చెప్పే మాట విను దయచేసి. ఇప్పుడు నువ్వు నాకు సహకరిస్తేనే మన బిడ్డను మనం కాపాడుకోగలం. భయం వేస్తుంది ప్రణయ నిన్ను చూస్తుంటే. నువ్వు బిడ్డ ఇద్దరూ మళ్ళీ ఎక్కడ దూరం అయిపోతారో అని భయం వేస్తుంది.
నన్ను చూడు ప్రణయ, నా కళ్ళల్లోకి చూడు అంటూ ఏడుస్తూ ప్రణయనే చూస్తూ ఉన్నాడు ప్రణవ్. ప్రణవ్ మాటలు తన మనసును తాకుతూ ఉంటే అలాగే చూస్తూ ఉండిపోయింది ప్రణయ. ముందు నుండి కూడా తన మనసు చెబుతూనే ఉంది, ఇదంతా ప్రణవ్ పని కాదు అని. ప్రణవ్ ఎలాంటి పరిస్థితిలో కూడా అలాంటి పనులు చేయడు అని. కానీ తనకు అతనిపై ఉన్న ప్రేమ వలన అలా అనిపిస్తుంది అని అనుకుంది ప్రణయ. కానీ ఇప్పుడు ప్రణవ్ అలా దీనంగా తన ముందు కూర్చొని చెప్తుంటే అతను నిజమే చెప్తున్నాడని అనిపించింది ప్రణయకు. అంతసేపటి నుండి వర్షిస్తున్న కళ్ళు ప్రణవ్పై ప్రేమను కురిపించడం మొదలుపెట్టాయి. ఆ కళ్ళల్లో ప్రేమ అంతా తెలుస్తూ ఉంటే కొంచెం ముందుకు వంగి ప్రణయ పెదవులను అందుకున్నాడు ప్రణవ్. ఆ ముద్దుతో మైకం కమ్మినట్లుగా అయింది ప్రణయకు. విశ్రుత కళ్ళ ముందు మెదిలింది. వెంటనే తలను విదిలిస్తూ ప్రణవ్ని తోసేసింది ప్రణయ. ఈ మాయమాటలు చెప్పే ముందు నుండి నన్ను నీ మాయలో పడేశావు. నువ్వేం చెప్పినా ఏం చేసినా అదే కరెక్ట్ అనుకునేలాగా చేశావు. ఇంకా పిచ్చిదాన్ని కాదు నిన్ను నమ్మడానికి. ముందు నా కూతురు ఎక్కడ ఉందో చెప్పు. నా కూతురిని ఏదైనా చేయాలనుకుంటే నన్ను ముందు ఇక్కడే చంపేసేయ్ అని అంది ప్రణయ కోపంగా. పిచ్చి పట్టిందా? చెప్తుంటే అర్థం కాదా? నిన్ను ఇలా ట్రాప్ చేసిన వాడే కావాలని నా పైన నీకు చెడు అభిప్రాయం కలిగేలాగా చేస్తున్నాడేమో, ఎందుకు ఆలోచించవు? నాకు నిన్ను దూరం చేస్తే నా సహాయం కూడా నీకు అందకపోతే ఇంకా ఒంటరిగా ఉంటే తను అనుకున్నది సాధించవచ్చు అని ఇలా చేస్తున్నాడు. అలా ఎందుకు ఆలోచించవు నువ్వు? పిచ్చి ఆలోచనలతో ఇంతదాకా తెచ్చుకున్నావు. మన విశ్రుతకి అపాయం ఉన్న రోజే నా మాట విని ఉంటే పాపను కాపాడుకునేవాళ్ళం. నిన్ను కవచంలా కాపాడుతున్న రాకేష్ని నేనెందుకు చంపుతాను పిచ్చిదానా? అసలు నీకు ఈ వీడియో పంపింది ఎవరో తెలుసా? రాజీవ్ అంటూ గట్టిగా అరిచి చెప్పాడు ప్రణవ్. తను విన్నది నిజమేనా కాదా అని అనుమానంతో మళ్ళీ ఒకసారి అడిగింది, ఎవరు పంపారు అని అంటూ ప్రణయ.
రాజీవ్ అన్నాడు ప్రణవ్. గట్టి గట్టిగా నవ్వడం మొదలుపెట్టింది ప్రణయ. ప్రణయ ఎందుకు అలా నవ్వుతుందో అర్థం కాలేదు ప్రణవ్కి. ఎందుకలా నవ్వుతున్నావు అని అడిగాడు ఎంతకీ నవ్వు ఆపకపోవడంతో. రాజీవ్ ఎవరో తెలుసా నీకు? అడిగింది ప్రణయ. అది తెలియకే కదా ఈ బాధ. వాడెవడో తెలిసి ఉంటే వాడిని తీసుకువచ్చి నీ ముందు నిలబెట్టేవాడిని అన్నాడు. అబ్బబ్బా, ఏం యాక్టింగ్ చేస్తున్నావురా? ఎక్కడి నుండి తీసుకొచ్చి నా ముందు నిలబెడతావు? స్వర్గం నుంచా లేక నరకం నుండా అంది ప్రణయ. అదేంటి అంటూ అర్థం కాక చూస్తూ ఉండిపోయాడు ప్రణవ్. చనిపోయిన వాడు నాకు వీడియో ఎలా పంపించాడు? నువ్వే అన్నావు కదా పంపించాడు అని. ఇప్పుడు అతడు నరకంలోనో స్వర్గంలోనో ఉంటాడు కదా, వెళ్ళి తీసుకొస్తావా అంది ప్రణయ. ఏంటి, రాజీవ్ చనిపోయాడా? అతను నీకు తెలుసా? చనిపోయాడు అని నువ్వు పొరపడుతున్నావేమో అన్నాడు ప్రణవ్ కాస్త అనుమానంగా. పొరపడడానికి అతడు నాకు తెలియని వ్యక్తి కాదు, నా స్నేహితుడు, చాలా దగ్గర. చనిపోయిన రోజు కూడా నేను వెళ్ళాను వాళ్ళ ఇంటికి, అంత దగ్గర. చనిపోయిన రాజీవ్ ఇప్పుడు లేచి వచ్చి నాకు వీడియో పంపించాడా? అయినా అసలు పెళ్ళికి ముందు రాజీవ్కి మనం ఎలా తెలుసు? మన వీడియో అతడు ఎందుకు తీశాడు అంది ప్రణయ. వీడియో తీసింది రాజీవ్ కాదు, కుమార్. కుమార్ని కొట్టి వాడి కాళ్ళు విరగొట్టి ఆ వీడియోని తీసుకెళ్లిన వాళ్ళు ఆ పనిని రాజీవ్ ఆదేశం ప్రకారం చేశారు అని చెప్పారు. కానీ నువ్వేమో రాజీవ్ చనిపోయాడు అంటున్నావు. మరి ఇదంతా ఎవరు చేసి ఉంటారు అన్నాడు ప్రణవ్ ఏమీ అర్థం కాక. ఇదంతా నీకెలా తెలుసు అంది ప్రణయ. ఆ రోజు నీకు డ్రగ్ కలిపిన కూల్ డ్రింక్ ఇచ్చింది కుమార్ కాబట్టి వాడికి వీడియో గురించి విషయం తెలిసే అవకాశం ఉందని వాడి దగ్గరికి వెళ్ళాను చెప్పాడు ప్రణవ్. నేను నమ్మను, మళ్ళీ కొత్త నాటకం మొదలుపెట్టావు అంది ప్రణయ. నమ్మవని నాకు తెలుసు, అందుకే అంటూ తను తీసిన వీడియో తీసి ప్రణయ ముందు పెట్టాడు ప్రణవ్. అందులో రెండు కాళ్ళు లేకుండా కుమార్ జరిగిన విషయం అంతా చెబుతూ ఉన్న వీడియో ఉంది. కుమార్కి కూడా తెలియకుండా ఆ వీడియో తీసుకున్నాడు ప్రణవ్.
ఆ వీడియో చూశాక ప్రణవ్పై కాస్త నమ్మకం ఏర్పడింది ప్రణయకి. కానీ తనను ఎవరు ఇక్కడికి తీసుకొచ్చారో అర్థం కాలేదు. ఇప్పటికైనా నమ్ముతావా నన్ను? నీతో ఉన్న నేను వీడియో ఎందుకు తీస్తాను? దాన్ని నీకు చూపించి బెదిరించడం ఏంటి పిచ్చి? అదంతా అసలు నువ్వు ఎలా నమ్ముతావు అన్నాడు ప్రణవ్. కానీ రాజీవ్ చనిపోతే మరి ఆ వీడియో? అసలు రాజీవ్ ఆ రోజు అక్కడి నుండి ఎందుకు మనుషులను పంపించాడు అంటూ ఆలోచనలో పడింది ప్రణయ. ప్రణయ రెండు చేతులకు ఉన్న కట్లను విప్పేశాడు. ప్రణయ తనను నమ్ముతుంది అనే నమ్మకం రావడంతో పక్కనే ఇంకొక చైర్ లాగి ప్రణయకు ఎదురుగా కూర్చుంటూ అసలు ఏం జరిగిందో నాకు ముందు నుండి చెప్తావా అడిగాడు ప్రణవ్. తను జరిగిందంతా చెప్తే ఏదైనా విషయం ప్రణవ్కి ఉపయోగపడుతుందేమో, అప్పుడు విశ్రుతను కాపాడే అవకాశం దొరుకుతుందేమో అనుకున్న ప్రణయ తన కథను చెప్పడం మొదలుపెట్టింది. ఆ రోజు నేను నీ దగ్గర నుండి ఇంటికి వచ్చేశాక రాకేష్ నన్ను కలవడానికి వచ్చాడు అని మా అమ్మ వాళ్ళు చెప్పారు. అతనికి మొత్తం విషయం చెప్పాలని నేను అనుకున్నాను. ప్రణయ పైన ఉండడంతో ప్రణయ దగ్గరికి వచ్చాడు రాకేష్. నీకు ఇచ్చిన సమయం అయిపోయింది కదా, పెళ్లి ముహూర్తాలు పెట్టమంటావా అని అడిగాడు రాకేష్ ప్రణయను. ప్రణయ వెంటనే నీకు ఒక విషయం చెప్పాలి అని అంది. నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నాకు తెలుసు, అంతకంటే ముందు నేను ఒక విషయం చెప్తాను వింటావా అన్నాడు రాకేష్. సరే అంది ప్రణయ. అమ్మా నాన్నలకు నేను అంటే చాలా ఇష్టం. వాళ్ళ తర్వాత వాళ్ళ పరువు ప్రతిష్టను నిలబెడుతూ వాళ్ళ ఆస్తిని ఐశ్వర్యాన్ని నేనే కాపాడుతానని వాళ్ళు ఎన్నో ఆశలతో ఉన్నారు. నా 14 ఏళ్ల వయసులో నా శరీరంలో ఏవో మార్పులు సంభవించాయి. అవి ఎలాంటివి అంటే నా స్నేహితులతో కూడా చెప్పుకోలేనివి. ఎవరితో చెప్పుకోలేక అసలు అలా ఎందుకు జరుగుతుందో నెట్లో మొత్తం వెతికాను. అప్పుడే నాకు తెలిసిన విషయం ఏంటంటే నేను ఆడ మగ కానీ మూడవ జాతికి చెందిన వాడిని అని. నాకే ఎందుకు అలా జరిగిందో అర్థం కాలేదు. ఏం చేయాలో తెలియలేదు. అదే విషయం అమ్మా నాన్నకు చెప్తే తట్టుకోగలరా? వాళ్లకు ఎట్టి పరిస్థితిలో ఆ విషయం తెలియకూడదనుకున్నాను. నాకు 20 ఏళ్ల వయసు వచ్చాక రాజీవ్ అనే స్నేహితుడు పరిచయం అయ్యాడు. అతడు కూడా నాలాంటి పరిస్థితులతోనే ఉండడం వల్ల ఒకరి మనసుకు ఒకరం బాగా అర్థం చేసుకోవడంతో ఇద్దరం ఒక జంటగా మారిపోయాము.
కానీ మేము ఒక జంట అంటూ సమాజానికి చెప్పుకోలేని పరిస్థితి. నా పరిస్థితి ఎలాగైతే ఉందో తనది కూడా అదే పరిస్థితి. అందుకే మేమిద్దరం కలిసి ఒక నిర్ణయానికి వచ్చాము. మేమిద్దరం ఒక జంట. మాకు ఒకరంటే ఒకరికి ప్రాణం. జీవితాంతం కలిసే ఉంటాం. కానీ ఆ విషయం మా ఇద్దరికీ తప్పితే ఇంకెవరికీ తెలియదు అంటూ ప్రణయ వైపు చూశాడు రాకేష్ ఆశ్చర్యంగా చూస్తూ. మరి ఇప్పుడు ఈ విషయం నాకెందుకు చెప్తున్నారు? అడిగింది ప్రణయ. మా అమ్మ కోసం. నాకు పెళ్లి చేయాలి, ఆ సంబరాన్ని చూడాలి. ఇంటికి వచ్చే కోడల్లో కూతుర్ని చూసుకోవాలని చాలా ఆశపడుతుంది. అలా ఆశపడుతున్న అమ్మకి నీ ఆశ నెరవేరదు అని చెప్పలేకపోతున్నాను. అమ్మకు నిజం చెప్పలేక, ఆమె మాట కాదనలేక ప్రతి క్షణం నలిగిపోతున్నాను. అందుకే వచ్చిన ప్రతి సంబంధం వద్దు అంటూ చెప్పానే కానీ అసలు నిజం వాళ్లకు చెప్పడానికి నాకు ధైర్యం సరిపోలేదు చెప్పాడు రాకేష్. అయితే ఇప్పుడు ఇదంతా నాకెందుకు చెప్తున్నట్లు? ఏం చేయాలని మీ ఉద్దేశం అంది ప్రణయ. కొనసాగుతోంది. అసలు అక్కడ ఏం జరిగిందో, ప్రణయను అక్కడ కట్టేసిన వాళ్ళెవరో చివరి భాగంలో తెలుసుకుందాము. రేపు చివరి భాగంతో మీ ముందుకు వస్తా. ఈ కథపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మరుసటి భాగాన్ని మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్టోరీతో పాటుగా వలపు చిలకలు ఇస్తున్నాను, అది కూడా చూడడం మర్చిపోవద్దు. ఉంటాను, మీ రమిజ్యోతి.